మారేడుమిల్లి మండలంలో గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మండలంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐ గోపాలకృష్ణ ప్రజలకు అవగాహన కార్యక్రమం కల్పించారు. మండలంలోని సున్నంపాడు వాగు, బొడ్డంక పెళ్లిరేవు కాలువ, ఆకుమామిడి కోట పరిధిలోని చెలక వీధి సమీపాన ఉన్న కొండవాగు కలవరట్లపై ఉధృతంగా ప్రవహిస్తున్న ప్రజలు వాగులు దాటవద్దంటూ హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు.
ఎక్కువగా ప్రవహించడం వలన మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండి ఇళ్లలోంచి బయటగా రాకుండా ఉంటూ ఈ వాగులు అది దాటకుండా ఉండాలని పోలీసు వారి హెచ్చరిక. మారేడుమిల్లి కొత్త రోడ్డు సిఐని, నా పేరు గోపాలకృష్ణ. మనకి గత రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. ఈ భారీ వర్షాల వల్ల మన వాగులు బాగా పొంగి పొరలుతూ ఉండడం వల్ల వీటిని దాటి మనం అటువైపు కానీ ఇటువైపు కానీ రావడం చేస్తే అది మనకి ప్రమాదకరం. గతంలో లాస్ట్ ఇయర్ కూడా ఒక ఇద్దరు ఇలా వాగులు దాటి చనిపోయి ఉన్నారు. సో ఈ సంవత్సరం అటువంటి ఎటువంటి అటువంటి ఏమి జరగకుండా ఉండడం కోసం ముందస్తు చర్యలుగా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూ వాళ్ళ తరఫున ఇక్కడ పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది.